నెంబర్ 1, నికోదేము ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. నెంబర్ 2, నికోదేము యేసు ప్రభు వారిని ఏమడిగాడు? నిత్య జీవము కొరకు, నిత్య రాజ్యము కొరకు, పరలోక రాజ్యము కొరకు అడిగాడు. నెంబర్ 3, యేసు ప్రభు వారు అతనిని తేరు చూశాడు. ఎవరిని? నికోదేమును తేరు చూశాడు. నికోదేమును తేరు చూసినప్పుడు నికోదేముకు అధికారాన్ని చూడలా, నికోదేము డబ్బును చూడలా, నికోదేము పరపతిని చూడలా. నికోదేముతో స్నేహం చేస్తే యూదులలో ఇంకా నా పేరు పెరుగుతాదని యేసు ప్రభువారు అనుకోలేదు. నికోదేమును తేరు చూసినప్పుడు నికోదేముకు ఒకటి అవసరమైంది, అంతరంగములో మార్పు అవసరమని ఎరిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నికోదేము బయటికి బాగానే ఉన్నాడు, కానీ అంతరంగములో మార్పు కావాలని ఆశించాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పై రూపాన్ని చూడడు, యేసుక్రీస్తు ప్రభుల వారు అంతరంగాన్ని చూసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనుషులైతే బయటికి బాగా కనిపించవచ్చేమో కానీ అంతరంగంలో మార్పు రావాలి. ఈరోజు మనుషులైతే బయటికి బాగా కనిపిస్తారు, త్రాగిన ముఖములాగా ఉండదు, కానీ త్రాగుబోతులుగా ఉంటారు. వ్యభిచార ముఖములాగా ఉండదు, వ్యభిచారం కలిగిన వారు ఉంటారు. అంతేకాదు, జూదము ఆడిన ముఖములాగా ఉండదు, కానీ జూదం ఆడిన వారిలా కనిపిస్తూ ఉంటారు. భార్యను హింసించి వారిలాగా కనిపించిన వారు, వారు బయటకు వచ్చిన తర్వాత సంతోషంగా భార్యతో మాట్లాడతారు, కానీ నాలుగు గోడల మధ్యన భయంకరంగా హింసించే భర్తలు అనేక మంది ఉంటా ఉన్నారు. భయంకరమైన సూటిపోటులు మాటలు మాట్లాడుతారు కొంతమంది భర్తలు. వీరు బయటకు వచ్చిన తర్వాత నలుగురు మధ్యన ఎలా ఉంటారో తెలుసా? ఎంతో ఎంతో మార్పు కలిగిన మంచి హృదయం కలిగిన వారిగా ఉంటారు. దేవుడు ఆలోచించుతున్న మాట ఏమిటో తెలుసా? నీ అంతరంగంలో ముందు మార్పు రావాలని ఆలోచిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఒకవేళ నీ అంతరంగంలో ఏదైనా లోపాలు కనిపిస్తే నా ప్రభువు పేరిట చెబుతున్నాను, నీవు విడిచిపెడితే నీవు ధన్యుడు అవుతావు. దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేనైనా మీరైనా నిశ్చయముగా లోన ఉన్న ప్రతి అంతరంగమైన లోపాలన్నీ కూడా సరిచేసుకున్నప్పుడు దేవుడు నిశ్చయముగా నీ మీద కనుదిష్టి ఉంచగలుగుతాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. లోన ఒకటి బయట ఒకటి నటన చేయమాకండి. లోన ఒకటి బయటకు ఒకటి మాట్లాడకండి. లోన ఒకటి ప్రవర్తన బయటకు ఒక ప్రవర్తన చేయమాకండి. లోన ఒక మాటలో బయట ఒక మాట మాట్లాడకండి. లోన ఒక తలంపు బయటకు ఒక తలంపు కలిగిన ఉండమాకండి. అది మీకు క్షేమం కాదు, నీ భార్యకు క్షేమం కాదు, నీ కుటుంబానికి క్షేమం కాదు. అంతరంగములో మార్పు నీలోనికి రావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నికోదేముని యేసు ప్రభువారు తేరు చూశాడు.
అంతరంగములో మార్పు కొరకు ఎదురు చూశాడు. ఈరోజు దేవుడు నీ వైపు తేరు చూస్తున్నాడు. అంతరంగములో మార్పు నీకు కావాలని ఆయన ఇష్టపడుచున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎవరైతే అంతరంగంలో మార్పు వస్తుందో వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాన్ని చేయగలుగుతాడు. కొంతమందిలో లోన లోన గర్వపు మనసు కలిగి ఉంటారు. అంటే వీరి అంతరంగంలో మార్పు ఉండదు. లోన లోన కుల్లి మనసు కలిగి ఉంటారు, అంతరంగంలో మార్పు ఉండదు. లోన లోన అసూయ కలిగి వారు ఉంటారు, అంతరంగంలో మార్పు ఉండదు. నా యేసయ్య అంటున్నాడు, ముందు నీ అంతరంగంలో మార్పు రాని, అప్పుడు నా ప్రభు వారు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఆమేన్ చెప్పండి. నయమాను దైవజనుడి దగ్గరికి వచ్చాడు. అతడు పైకి మాత్రం బాగానే ఉన్నట్లుగా ఉన్నాడు. కుష్ఠరోగం కనబడకుండా కవర్ చేసుకున్నాడు. బయటికి మాత్రం చాలా చాలా టీవీగా ఉన్నాడు, గొప్పవాడిగా కనిపించాడు. కానీ దైవజనుడి దగ్గరికి వచ్చిన తర్వాత దైవజనుడు తనలో ఉన్నది గ్రహించాడు. తన అంతరంగములో ఉన్న విషయాన్ని దేవుడు గ్రహించాడు. ఆ దైవజనుడు గ్రహించినప్పుడు దైవజనుడు అంటున్నాడు, నీ వెళ్ళి యొర్దాను నదికి వెళ్ళి 7 మార్లు ములుగుమన్నాడు. ఈయన అనుకున్నాడు, నా దగ్గరికి వచ్చి చెయ్యాడించి స్వస్థపరుస్తాడు, ప్రార్థన చేస్తాడని అనుకుంటే యొర్దాను నదికి వెళ్ళి 7 మార్లు ములగమంటాడేంటి అని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఎట్టకేలకు దాసుడు చెప్పిన మాటలు విని నయమాను మనసు మార్చుకొని ఎక్కడికి వెళ్ళాడు? యొర్దాను నదికి వెళ్ళాడు. 7వ మారు మునిగి తేలగానే తన శరీరములో ఉన్న కుష్టి రోగము పోయి పసిపిల్ల దేహము వలె మారిపోయింది. ఇక్కడ ఒక విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. మొదట గుర్రం మీద నుంచి వచ్చాడు. ఎక్కడికి? ప్రవక్త దగ్గరికి. ఎందుకు? రోగం పోవడానికి. గుర్రం దిగాడా? దిగలేదు. గుర్రము దిగకుండా ఒక గర్విష్టమైన స్వభావము కలిగి అంతరంగములో మార్పు లేకుండా బాహ్యముగా స్వస్థత కావాలని అతడు ఆ దైవజనుడి దగ్గరికి వచ్చాడు. లోన మార్పు ఉంటే తప్పనిసరిగా బయట దేవుడు మార్పునిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. లోన మార్పు రాకుండా, లోన స్వభావాలు మారకుండా బయట స్వస్థత కావాలనుకుంటే అది తాత్కాలికంగా నీకు ఉండొచ్చేమో కానీ ముందు నీ అంతరంగంలో మార్పు ఉంటే నా ప్రభువారు సమస్తమును సాధ్యము చేయగల సమర్థత కలిగిన వాడు, ఆయన స్వస్థపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనలో గర్వపమైన ఆలోచనలు కానీ, గర్వపమైన తలంపులు కానీ, గర్వపమైన ఆ స్థితి కానీ మనం అన్నీ కూడా అంతరంగములో నుంచి మార్పును కలుగు చేసి ఒక మంచి హృదయము కలిగి, ఒక పసిపిల్ల హృదయము కలిగిన వారిగా ఉంటే నిశ్చయముగా నా ప్రభువారు నీకు రావలసిన ఆశీర్వాదాన్ని ఆయన నీకు అనుగ్రహించునుగాక.
ఎంత చెప్పినా నికోదేముకి ఏమీ అర్థం కాలేదు. ఎంత చెప్పాడు, చెబితే అంటాడు నికోదేము, తల్లి గర్భములో నుంచి నేను మరల ఎలా జన్మించును, పెద్దవాడిని కదా అంటే, అలాగూ చెప్పినా నికోదేముకు అర్థం అవ్వక మరలా ఆ ప్రశ్న వేశాడు. అప్పుడు ప్రభువారు అంటున్నాడు, నీటి మూలంగా ఒకడు ఆత్మ మూలంగా జన్మించేదే కానీ నిత్యరాజ్యము ప్రవేశించ. అలాగూ చెప్పినా కూడా నికోదేముకి అర్థం కాల. అప్పుడు యేసు ప్రభు వారు ఆలోచించి, తండ్రి జ్ఞానముతో ఆలోచించి, నికోదేము ఆజ్ఞలు అనగా ధర్మశాస్త్రమును చదవటములో, దానిని ధ్యానించటములో, దానిని ప్రకటించటములో ఆరితేరినవాడు. మోషే ఇచ్చిన ధర్మశాస్త్రము కానీ ఆ ధర్మశాస్త్రాన్ని ప్రతీది కూడా హృదయములో ముద్రపడిపోయింది. అప్పుడు యేసు ప్రభు వారు నికోదేముని తేరు చూసి, ఇతనికి ఇలాగు చెబితే అర్థం కాదు, నేను చెప్పవలసిన విధముగా ఇతనిని చెప్పాలి అని ఉద్దేశించి అప్పుడు ధర్మశాస్త్రం దగ్గరికి వెళ్ళాడు. మోషే సర్పము ఎలాగూ ఎత్తబడునో నిత్యముగా మనుష్య కుమారుడు ఎత్తబడతాడు, అతను ద్వారా మాత్రమే నిత్య జీవము పొందుతారు. అప్పుడు నికోదేము ధర్మశాస్త్రము దగ్గరికంటా వెళ్ళిపోయాడు తన ఆలోచన. నిజమే కదా, మోషే సర్పము ఎత్తాడు కదా, అప్పుడు అనేక మంది బాగుపడ్డారు కదా అని ఆ వివరణ అప్పుడు అవగాహన చేసుకున్నాడు. సరే, అదే మాట సంఖ్యాకాండములో 21వ అధ్యాయము 7వ వచనములో ఉంది. కాబట్టి ప్రజలు మోషే దగ్గరికి వచ్చి, మేము యెహోవాకు నీకు విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములు తొలగించినట్లు ఆయనను వేడుకొనమనిరి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు వరకు నూతన నిబంధన గ్రంథంలో తెలియచేశాను. ఇప్పుడు పాత నిబంధనలోనికి వెళ్దాం. మోషే ఉన్నాడు. మోషేతో పాటు ఎవరు ఉన్నారు? ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు? ఐగుప్తు దేశం నుంచి. ఎక్కడికి బయలుదేరుతున్నారు? కనాను దేశానికి వారు వెళుతున్నారు. వీరు వెళుతున్న ఈ ప్రయాణములో చాలా విసుగు చెందారండి. వీరు వెళుతున్న ఈ ప్రయాణములో చాలా అలసట చెందారు. ఆవేశముతో వారు ప్రాణము సొమ్మసిల్లిపోయినట్లుగా అయిపోయింది. వారు నడవలేక వారు విసిగి వేసారిపోయారు. అంతేకాదు ఆహారం లేదు. అంతేకాదు ఆహారం సవీసారం లేని అన్నం పెట్టేవారు. అక్కడ ఆహారం సరిగ్గా లేదు, నీళ్లు లేవు, వాళ్ళు నడవలేకపోతున్నారు. వారి భయంకరంగా ఆ మార్గములో ఆయాసము చేత ప్రాణము సొమ్మసిల్లిపోయింది. వీరిని నడిపించేది ఎవరు? మోషే. మోషే నడిపిస్తుంటే వెనక వైపు జనమందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఆ లక్షలాది మందిలో కొంతమంది వచ్చి అంటున్నారు, మోషే ఎందుకయ్యా మమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చా?
చంపడానికా? మమ్మల్ని అక్కడ ఉండనివ్వకుండా పాలు తేనెలు ప్రవహించే దేశానికి రమ్మని అన్నాడని ఆ దేవుడికి మా మీద కనికరమ లేకుండా ఆ దేవుడు కూడా అలాగే చేశాడు. ఆ దేవుని నమ్ముకున్న మాకు అలాగే అవుతుంది, నీవు కూడా అలాగే చేశావు. ఆ దేవుని నమ్ముకోవటం బట్టి మాకు ఆయాసమే కలుగుతుంది. ఆ దేవుని నమ్ముకోవడం బట్టి సవీసారం లేని అన్నం పెడుతున్నారు. ఆ దేవుణ్ణి నమ్ముకోవడం బట్టి మాకు నీళ్లు లేవు. ఏంటి ఈ బ్రతుకు, నిన్ను చంపేస్తామన్న స్థితికి వచ్చేసారండి వారు. వారు అంత కోపపడుతున్నారు, విరోధముగా లేచారంట. ఎవరికి? యెహోవా దేవునికి. రెండవది మోషేకి విరోధంగా లేచారంట. ప్రభువారు పరలోకములో నుంచి తొంగి చూశాడు, వారి రంకెలను చూశాడు, వారి అరుపులను చూశాడు, దైవజనులు అనుచున్న మాటలను చూశారు, దేవుణ్ణి అనుచున్న మాటలు చూశాడు. దేవుడికి చాలా కోపం వచ్చేసింది. నా ప్రజలు నాకు విరోధంగా మాట్లాడుచున్నారు, నాకు విరోధంగా పాపం చేస్తున్నారు, వీరిని నేను క్షమించను, వీరిని నేను క్షమించనని పరలోకములో నుంచి అరణ్య ప్రాంతంలో ఆజ్ఞ ఇచ్చాడండి. సర్పములారా రమ్మన్నాడు. మొత్తం కొన్ని లక్షల సర్పాలు వచ్చేసినాయి, అరణ్యములోనికి వచ్చేసినాయి. ఇశ్రాయేలు ప్రజల కన్నా సర్పజాతి ఎక్కువైపోయింది. ప్రభువారు అంటున్నాడు, సర్పములారా విషము కక్కు సర్పంలో మాత్రమే ఉండండి, కతమ పాములను వెనక్కి వెళ్ళిపోండి అన్నారు. విషము కక్కు పాములు మాత్రమే అల్లాడుచున్నాయి. కతమ గుడ్డు పాములు, జరుగుడ్లు మొత్తం అన్నీ కూడా వెనకకి వెళ్ళిపోయినాయి. విషము కక్కు పాములకి దేవుడు ఆజ్ఞాపించాడు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు నాకు విరోధంగా ఉన్నారు. అవును ప్రభువా, మమ్మల్ని ఏం చేయమంట? మీరు చేయవలసిన పని ఏమిటో తెలుసా? నాకు విరోధముగా ఉన్నవాడు, నా సేవకుడికి విరోధంగా ఉన్నవారు ఎవరు బ్రతకడానికి వీలు లేదు, దొరికినోను దొరికినట్టుగా కాటేసేయండి అన్నారు. ఎప్పుడైతే సర్పములకు ఆజ్ఞాపించారో వెంటనే సర్పజాతి అంతా కూడా ఇశ్రాయేలు ప్రజల్లోనికి వెళ్ళిపోయినాయి. ఒక్కొక్కరిని కాటేస్తుంది. ఒక్కొక్కరిని కాటేస్తుంటే ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? ఏయ్ సర్పాలారా, ఎందుకు మా దగ్గరికి వస్తున్నారు? మేమెవరు మా తెలుసా? ఇశ్రాయేలు ప్రజల జాతి వారు. మా దేవుడు ఎవరో తెలుసా? యెహోవా దేవుడు. నా ఉద్దేశ ప్రకారం సర్పము కానీ నోరు వస్తే ఇలాగ మాట్లాడను, ఒరే బుద్ధిమానులారా, యెహోవా దేవుడే మమ్మల్ని పంపించాడు రా, దొరికినోని దొరికినట్టుగా చంపేస్తాం, ఇదే మాకు మంచి అవకాశం. నోరు ఉంటే అలాగ అని ఉండవచ్చు.
ఎప్పుడైతే సర్పజాతి వచ్చారో ఇశ్రాయేలు ప్రజల ధైర్యం అంతా యెహోవా దేవుడు ఉన్నారని, ఇశ్రాయేలు ప్రజలంతా యెహోవా దేవుడు మాకు ఉన్నాడని ధైర్యంతో ఉన్నారు. కానీ ఒకరిని కరిచింది, అయ్యో ఇది కరిచిందే వీడు చచ్చిపోయాడు. మరొకరిని కరిచింది, ఆడి కరిచిందే ఆడి చచ్చిపోయాడు. మరొకరిని కరిచింది, వాడు కూడా చచ్చిపోయాడు అని ఒకరికొకరు చచ్చిపోతుంటే ఇశ్రాయేలు ప్రజల్లో కలవరం మొదలైంది. కలవరం మొదలయ్యి ఆ మాట ఆ మాట ఆ మాట ఆ మాట మోషే దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు అంటున్నారు, మోషే మమ్మల్ని క్షమించయ్యా. ఏ నీకు విరోధంగా మాట్లాడు, ఏ దేవుడికి విరోధంగా మాట్లాడు, మమ్మల్ని క్షమించయ్యా, మేము పొరపాటు చేశాం. యెహోవా దేవునికి ప్రార్థన చేయి, యెహోవా దేవునికి నీవు మొర్రపెట్టు, ఈ సర్పముల నుంచి మమ్మల్ని తప్పించు అని బ్రతిమలాడుతున్నప్పుడు మోషే యెహోవాకు ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే యెహోవాకు ప్రార్థన చేశాడో యెహోవా దేవుడు అంటున్నాడు, మోషే ఒక ఇత్తడి సర్పము చేయి, ఆ సర్పానికి ఒక కొయ్యను పెట్టు, ఆ కొయ్యను స్తంభానికి దిగవేయి. ఎప్పుడైతే ఆ కొయ్య పెట్టి ఆ స్తంభానికి ఆ ఇత్తడి సర్పం ఉంటుందో, కాటు వేసేవారు ప్రతి ఒక్కరిని ఆ సర్పము దగ్గరికి తీసుకొని రా, దాని వైపు తేరు చూడమను. అప్పుడు నిశ్చయముగా వారి విషము కక్కబడుతుంది, వారి ప్రాణము వారికి మరలా వస్తుంది అని తెలియజేశాడు. నేను ఆ ప్రాంతము దగ్గరికి వెళ్ళాను. మోషే ఇత్తడి సర్పము ఎత్తబడిన స్థలం అది. ఇశ్రాయేలు ప్రజలందరూ తేరి చూశారు. వారు ఎవరికి విరోధంగా మాట్లాడారు? దేవునికి విరోధంగా మాట్లాడారు. మోషేకి అనగా దైవజనుడికి విరోధముగా మాట్లాడారు. విరోధముగా మాట్లాడటం బట్టి వారికి ఏం కలిగింది? భయంకరమైన మరణము కలిగింది. ఈరోజు మనము దేవునికి విరోధమైన పనులు చేసినా, దేవుడికి విరోధముగా మాట్లాడినా, పరిచర్యకు విరోధముగా మాట్లాడినా, సేవకుడికి విరోధముగా మాట్లాడినా ఈ పరిస్థితి సంభవిస్తుందనే మాటను జ్ఞాపకం చేసుకొని దేవుడికి కానీ, దేవుడి పరిచర్యకు కానీ, దేవుడి సేవకు కానీ విరోధముగా ఎవరు ప్రవర్తించినా వారు శిక్ష అనుభవిస్తారనే మాటను జ్ఞాపకం చేసుకొని దేవుడి ఎడల ప్రేమ కలిగి ఉండవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. చాలామందిని మీరు గమనిస్తూ ఉండండి, ఎక్కడైతే సువార్త ఆపబడుతుందో, ఎక్కడైతే సువార్తకు దాడి జరుగుతుందో, ఎక్కడైతే సేవకులు హింసిస్తారో, హింసించిన వారు, దాడి చేసిన వారు ఎన్నడూ బాగుపడినట్లుగా ఎక్కడా లేదు. తప్పనిసరిగా వారికి శిక్ష వస్తుంది. ఆ రోజు మోషేకి దేవుడికి విరోధముగా ఉండటం బట్టి ఆ కుటుంబానికి, ఆ ప్రజలకి శిక్షను దేవుడు విధించాడు. ఈరోజు మనం విరోధముగా ఉండక దేవుడి ఎడల ప్రేమ కలిగి ఉండాలని నేను ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నాను.
అది నెంబర్ 1. నెంబర్ 2, వారు ఇశ్రాయేలు ప్రజలు అనేక మంది చనిపోయారంట. అనేక మంది ఆ సర్పకాటుకు చనిపోయారు. దేవుడికి విరోధముగా ఉన్న, దేవుడి ప్రజలకి విరోధముగా ఉన్న, దేవుడి సేవకులకి విరోధముగా ఉన్న, దేవుడికి విరోధమైన ఏ పొరపాటు చేసినా పాపమునకు ప్రతిఫలనం మరణం అనే మాటను జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ పాపపమైన ఉచ్చులో ఉంటే కల్వరి సిలువలో రక్తము కార్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తము ద్వారా ఇప్పుడు ఈ కృపాకాలములో క్షమాపణ ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ క్షమాపణ ఉంది కాబట్టి ఈ కృపాకాలములోనే మన ప్రతి విధమైన పాపమును ఒప్పుకొని, విరోధముగా ఉంటే విరోధాన్ని తొలగించుకొని యేసుక్రీస్తు ప్రభులు వారి ఎడల ప్రేమ కలిగి ఉంటే నిత్యముగా నా ప్రభు వారు మీ జీవితంలో ఆయన నిత్యముగా మీ ఆత్మకు మీ శరీరానికి స్వస్థత, ఆత్మరక్షణ నిత్యముగా కలుగు చేయనుగాక. నెంబర్ 1 విరోధముగా మాట్లాడారు. నెంబర్ 2 అనేక మంది చనిపోయారు విరోధంగా మాట్లాడడం బట్టి. అప్పుడు సేవకుడు విరోధముగా మాట్లాడిన వారందరి కొరకు యెహోవా దేవుడి దగ్గర ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. వారందరి కొరకు యెహోవా దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేశాడో ఆ ప్రార్థనకు దేవుడు జవాబునిచ్చి ఒక ఇత్తడి సర్పాన్ని చేయమన్నాడు. ఆ ఇత్తడి సర్పం వైపు వారందరూ తేరి తేరు చూసిన వారు విషము నుండి విరుగుడ కలిగింది. నిత్యముగా వారు బ్రతికినట్లుగా వాక్యము సెలవిస్తా ఉంది. నాలుగవది, వారు నిదానించి ఆ సర్పము వైపు చూశారు. ఇత్తడి దేనికి సాదృశ్యం అంటే నీతికి సాదృశ్యముగా ఉంది. నీతిమంతుడు ఎవరు? మనం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారు. ఇత్తడి యేసుక్రీస్తు ప్రభులు వారికి సాదృశ్యముగా ఉంది. కొయ్యకు దిగగొట్టబడ్డాడు. అదే నీతిమంతుడు యేసుక్రీస్తు ప్రభులు వారు కొయ్యకు దిగగొట్టబడ్డాడు. సర్పము, ఇత్తడి సర్పము, ఇత్తడి నీతికి సాదృశ్యముగా ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యముగా ఉంది. ఇత్తడి సర్పం ఒక స్తంభానికి దిగగొట్టారు, తేరు చూశారు. ఆ స్తంభానికి, ఆ కొయ్యకే యేసుక్రీస్తు ప్రభుల వారిని వేలాడదీశారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ సిలువ వైపు ఎవరైతే తేరు చూస్తారో నిత్యముగా పాపపమైన కాటుతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి నా యేసయ్య, నా యేసయ్య నిత్యముగా విరుగుడు కలుగు చేయనుగాక. ఇశ్రాయేలు టైములో ఒక సర్పం వైపు తేరు చూశారు, మరణము నుంచి వారు తప్పించబడ్డారు. ఈ కాలములో, ఈ కృపాకాలములో నా యేసయ్య వైపు నీ పాప భారము పోవాలంటే ఆ రోజు సర్పకాటుకు అనేక మంది మరణించడానికి సిద్ధమవుతున్న వారు తేరు చూశారు.
మోసుకొని పడిపోయాడు. ఎందుకో తెలుసా? నీవు పడిపోయిన నీ జీవితాన్ని, పడి ఉన్న నీ జీవితాన్ని, పడి ఉన్న నీ పాపమైన జీవితాన్ని, పడి ఉన్న నా పాపమైన జీవితాన్ని ఆయన కల్వరి సిలువలో, ఆయన కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని పెట్టాడు. మనము మార్చుకుందాం, మన ప్రవర్తన మార్చుకుందాం, మన స్థితిని మార్చుకుందాం, మన ఆలోచన మార్చుకుందాం. యేసయ్య వైపు తేరు చూడు, యేసయ్య వైపు తేరు చూడు. ఆయన నీ పట్ల అద్భుతాన్ని చేయడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. నీ పాపాన్ని నీ కుటుంబస్తులు ఎవరు తీర్చలేరు. నీ పాపాన్ని ఎవరు నీ కుటుంబస్తులు తీర్చలేరు. ఆయన నువ్వు చేసిన చేతులతో కాళ్ళతో చేసిన పాపంను బట్టి ఆ చేతులు విలువైన చేతులు, స్వస్థపరిచిన చేతులు, ఆయన బాగు చేసిన చేతులకి ఆయన మ్రేకులు కొట్టారండి, మ్రేకులు కొట్టారండి. ఆయన నడుస్తుంటే ఆ పాదాలు పవిత్రమైన పాదాలు. ఆయన వెళ్ళిన ప్రతి చోట అద్భుతము జరిగిన ఆ పాదాలకి, ఆయన పాదాలకి నిత్యముగా ఆ మ్రేకులు కొడుతుంటే తల్లడిల్లిపోయాడండి యేసుక్రీస్తు ప్రభుల వారు. నలిగిపోయాడండి, మెత్తన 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 చేయబడ్డాడండి. ఆయన శరీరము పచ్చి పుండైపోయింది. ఆయన శరీరము వేదన చెందబడింది. అవమానపరిచారు, వేదనకు గురి చేశారు, అనేక మంది ఆయనను తోలనాడారు. యేసుక్రీస్తు ప్రభులు వారిని సిలువ వేశారు. నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో వేలాడుతున్నాడు ఆయన. ఆయన రెండు చేతులు నీ కొరకు ఆయన చాపి ఎందుకు వేలాడుతున్నాడో తెలుసా? వెనక వైపు నరకముంది, వెనక వైపు నరక కోపం ఉంది. దానిని తప్పించబడాలంటే కల్వరి సిలువలో వేలాడుతున్న యేసు క్రీస్తు ప్రభులు వారు ఆయన వైపు నీవు తేరు చూసిన ప్రతి ఒక్కరికి నిత్య రాజ్యములో అవకాశాన్ని దేవుడిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బ్రతికిన 4 రోజులు దేవుడికి విరోధమైన బ్రతుకు బ్రతకగా ఖచ్చితమైన బ్రతుకును బ్రతికి నింద లేనివాడిగా, నిత్యముగా విరోధముగా లేకుండా దేవుని దృష్టిలో ఒక మంచి వ్యక్తిగా నీవు ప్రవర్తించి నీ దివిటీని వెలిగించుకుంటే కల్వరి సిలువలో నీ కొరకు రక్తము కార్చిన యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము ద్వారా ప్రతిరోజు నువ్వు తడపబడితే ఆ నిత్యమైన నరకము నుంచి, అగ్ని ఆరదు పురుగు సావదు, ఆ నరకము నుంచి నీవు తప్పించబడతావు. నిత్యముగా నీవు నిత్య రాజ్యానికి నీకు ఒక మార్గాన్ని నా ప్రభువారు సరళం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నికోదేములో మార్పును దేవుడు చూశాడు. ఈరోజు దేవుడు నీలో మార్పును చూస్తున్నాడు. ఈరోజు నీ హృదయంలో మార్పు రావాలని చూస్తున్నాడు. ఇప్పుడు వరకు చేసింది చేసా, వదిలిపెట్టే. ఇప్పుడు వరకు నడిచావు, వదిలిపెట్టే. ఇప్పుడు వరకు చూసావు, వదిలిపెట్టే. ఇప్పుడు వరకు ఏదో చేసింది చేసావు. ఇప్పుడు నుంచైనా నికోదేములో మార్పు వచ్చినట్లుగా యేసు ప్రభు వారు నీలో మార్పు కావాలని ఆశపడుచున్నాడు. ఒక మార్పు కలిగి ఉండండి. మీ కుటుంబానికి క్షేమకరంగా ఉండండి. మీ కుటుంబానికి ఆదరణకరంగా ఉండండి. మీ కుటుంబాన్ని సంతోషపెట్టేవారుగా ఉండండి. దేవుడి దృష్టిలో నీవు ఒక నీతిమంతుడిగా కనిపించు. నా యేసయ్య నిత్యముగా నీ దివిటీని వెలిగించి యేసు ప్రభు వారు నిత్యముగా అట్టి కార్యాన్ని మీ పట్ల జరిగించునుగాక.
రక్షణ పొందిన వారు తీర్మానం చేసుకోండి. రక్షణ పొందిన వారు దివిటీలు వెలిగించే వారిగా నిలబడండి. నిత్యరాజ్యము కొరకు ఎదురు చూడండి. నికోదేము వలె మార్పు కలిగి ఉందాం. ఒకవేళ అదే స్థితిలో ఇంకా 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 నీవు పాపపమైన స్థితిలోని విరోధముగా ఉంటే పాపపమైన స్థితికి నిత్యముగా శిక్ష ఉందని జ్ఞాపకం చేసుకోండి. కృపాకాలంలో ఉన్నాం, దేవుడు క్షమిస్తాడు. క్షమించే కాలంలో ఉన్నాం కాబట్టి క్షమించే దేవుడి దగ్గర క్షమాపణ కోరి నిత్యముగా ఆ పాపమును మరలా చేయకుండా ఉండి దేవుడికి ఇష్టమైన జీవితాన్ని మీరు జీవించండి. నా యేసయ్య అట్టి కృప, అట్టి ఆశీర్వాదము, అట్టి దీవెన నా ప్రభువారు నిత్యముగా మీకు మెండుగా కలుగు చేసి నడిపించునుగాక. ప్రతి వారిలో గొప్ప మార్పు వచ్చునుగాక. మీ కుటుంబంలో మార్పు వచ్చునుగాక. నా యేసయ్య మీకు తోడుగా ఉండునుగాక. ఆయన వైపు మీరు తేరు చూచుదురుగాక.
వారికి స్వస్థత ఇచ్చినందుకు వందనాలు. స్వస్థ బుద్ధి యేసునామములో కలిగినందుకు వందనాలు.
Thank you, Jesus. Amen, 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 amen.
స్వస్థ బుద్ధి కలిగినందుకు వందనాలు.
Thank you, Jesus. Hallelujah, hallelujah, hallelujah.
బుద్ధిలో స్వస్థ వచ్చినందుకు వందనాలు.
Thank you, Lord.
మారు మనసు అనుభవం వచ్చినందుకు వందనాలు.
Hallelujah, hallelujah. Thank you, Jesus.
పాప క్షమాపణ కలిగినందుకు వందనాలు.
Thank you, Jesus.
నీతిమంతులుగా మారిపోయినందుకు వందనాలు.
Thank you, Jesus.
ఆత్మకార్యం జరిగినందుకు వందనాలు.
Thank you.
ప్రతి చేయిపై మీ హస్తముంచినందుకు వందనాలు.
Amen. Thank you,
నీ వెలుగు ఇక్కడ ప్రకాశించినందుకు వందనాలు. నీ దూతల పరివారం జరిగినందుకు వందనాలు.
Jesus.
సైతాను పారిపోయినందుకు వందనాలు.
Amen. Thank you, Jesus.
అపవాది పారిపోయినందుకు వందనాలు.
Amen.
ఆమేన్, ఆమేన్.
బ్రతుకు బాధలో కుమిలిపోవుచున్నావనేస్తమా, వేదనతో నలిగిపోవుచున్నావనేస్తమా, నీ కొరకే ఈ ఆదరణ స్వరము వినుమా, ఇది యేసుని స్వరము, యేసుని స్వరము.
దేవుని నామ స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. నా పేరు కర్ణం సుబ్బారావు అండి. ఉండి గ్రామం చెందిన వాళ్ళండి. ఈ అమ్మాయి నా భార్య అండి. మేము హిందూ సాంప్రదాయం నుంచి బహు విగ్రహారధికులు వచ్చేవాడిని. బహు పూజలు చేసేవారు మా తల్లిదండ్రులు, మా పితరులు అందరూ కూడాను. ఇందులో ఎన్ని చేసినా ఇందులో కూడా మాకు మనశ్శాంతి అనేది లేదండి. చాలా ఇబ్బందులు పాలయ్యామండి. ఎవరు కూడా ఆదరించేవారు లేరండి. నాకు అనారోగ్యం, ఫిట్స్ అనేది వ్యాధి ఎక్కువగా ఉండేదండి. బాగాను ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడిని. బయటికి వెళ్ళినా ఇంట్లోకి తిరిగి వస్తానని నమ్మకం ఉండేది కదా నాకు. తల్లిదండ్రులు కూడా ఎంతో వేదన చెందేవారు. పెద్ద కొడుకు ఇలా ఉన్నాడు అంటే నా తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉండేవారు. కష్టపడిన కష్టమంతా కూడా నాకు వేల రూపాయల దాకా ఖర్చు అయినాయండి. ఏ హాస్పిటల్ తిరిగినా నాకు విడుదల కలగలేదండి. చాలా డబ్బు ఖర్చు పెట్టానండి. అయినా సరే నాకు మనశ్శాంతి కలగలేదండి. దగ్గర దగ్గర 10 సంవత్సరాలు నాకు ఫిట్స్ అనే వ్యాధి నన్ను పీడించిందండి. నాకు భయంకరంగా వచ్చేదండి. చాలా యాతన పడేవాడిని. అసలు చనిపోతానా బతుకుతానా లేదా నమ్మకంగా ఉండేది కాదు నాకు. నా తల్లిదండ్రులు కూడా ఎంతో వేదన చెందేవారండి. 10 సంవత్సరాలు బట్టి చాలా యాతన పడ్డాను. మందులు వాడినా నాకు ఫలితం దక్కలేదండి. ఎక్కడ తిరిగినా ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితం అనేది కనిపించలేదు. నా ఇప్పుడు ఆత్మీయ తల్లి గారిని ఆదరణ స్వరం ప్రేయర్ మినిస్ట్రీకి వచ్చిన తర్వాత ఆ తల్లి గారి ప్రేమను బట్టి, సేవకుల ప్రేమను బట్టి, దేవుడు వాళ్ళిద్దరు చేసిన ప్రార్థన బట్టి, సంఘం చేసిన ప్రార్థన బట్టి ఆదరణ స్వరం ప్రేయర్ మినిస్ట్రీలో అడుగు పెట్టిన కాడి నుంచి 10 సంవత్సరాలు బట్టి ఉన్న నా ఫిట్స్ అనే వ్యాధి అప్పటి నుంచి ఇప్పుడు కూడా లేకుండా దేవుడు మటుమాయం చేసాడు. ఎలా తగ్గిందో కూడా నాకే తెలీదు. దేవుడు చేసిన కార్యం బట్టి దేవుడికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను.
బ్రతుకు బాధలు కుమిలిపోవుచున్నావనేస్తమా, వేదనతో నలిగిపోవుచున్నావనేస్తమా, నీ కొరకే ఈ ఆదరణ స్వరము వినుమా, ఇది యేసుని స్వరము, యేసుని స్వరము.
రండి, ఇప్పటికీ అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందుచున్నారు.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా. మా ఫోన్ నంబర్స్ 8331888 123 మరియు 08816277163.